అన్న, మన ఊర్లో అసలు పండుగలు ఎందుకు జరగట్లేదన్న?
అది మనూరు బ్లడ్ రా.
పరిస్థితులు మారినాయి, ప్రజలు మారిపోయినారు. తద్వారా పండుగలు మర్చిపోతున్నారు, అనుకున్నంత స్థాయిలో చేయలేకపోతున్నారు. ఏం తాత, బండి కడతానవా ఈరోజు?
అగో గట్లా అంటావేంది మనవడా? శాతనైనా కాకున్నా పానం ఉన్నంత వరకు మనం బండి కట్టాల్సిందే. ఎందుకో తెలుసా మనవడా?
దైవం మనతో ఉన్నంత వరకు ఎలాంటి దుష్టశక్తి కూడా నీ ఒంట్లోకి కానీ ఇంట్లోకి కానీ ప్రవేశించదు. అలా జరగాలంటే మన ఊర్లో ఉన్న అన్ని గుడి తలుపులు తెరిచే ఉండాలి.
ఇప్పుడున్న జనరేషన్లకి నమ్మకాలు తక్కువరా.
తల్లి కోపం మీరు తట్టుకోలేరు రాయ్యా.
అందుకే మన ఊరు బాధ్యత మనదే, మనమే కాపాడుకోవాలి. అరే అంతా సెట్ రా, ఉన్న రోజులు ఉంటాం, ఏదో ఒక రోజు పోతాం. ఎట్లయితే గట్లయింది మా. ఈసారి బోనాల పండుగ రచ్చ రచ్చే.
అయ్యేది అవుతుంది, పోయేది పోతుంది, సంబరమాకు పోయే పూట. పది మంది ఒక్కాడ చేరడమే పండగట, కలపాలి అందరితో మాట. అయ్యేది అవుతుంది, పోయేది పోతుంది, సంబరమాకు పోయే పూట. పది మంది ఒక్కాడ చేరడమే పండగట, కలపాలి అందరితో మాట.
అరే అసలు ఈ బండ్ల జాతర ఎందుకు జరుగుతుంది? అసలు ఎక్కడ స్టార్ట్ అయింది?
దీని వెనక కథ ఏంది?